రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట పదిహేను కోర్టులో దాదాపు యాభై వేల మంది న్యాయవాదులు సేవలు అందిస్తున్నారని, వారి ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రత్యేక భద్రతా చట్టం తీసుకురావాలని హైకోర్టు న్యాయవాది Rapolu Bhaskar డిమాండ్ చేశారు. మలక్పేట్ కళ్యాణ్ నగర్ లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ న్యాయవాదులకు పూర్తి స్థాయి ఆరోగ్య భద్రత అందడం లేదని, కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్య సేవలు అమలు చేస్తేనే మేలు జరుగుతుందని తెలిపారు. హెల్త్ కార్డులు ఉన్న పూర్తి స్థాయి చికిత్స అందకపోవడంతో కొన్ని సందర్భాల్లో ఆస్తులు అమ్ముకొని వైద్యం చేయించుకునే పరిస్థితి వస్తుందని భాస్కర్ ఆవేదన వ్యక్తం చేశారు.
డబ్బులు కట్టలేకపోయేటటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వీళ్ళందరికీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హైదరాబాద్లో ఏ రకమైనటువంటి మెడికల్ ఛార్జెస్ కట్టకుండా, ఏ రకమైనటువంటి హాస్పిటల్ హెల్త్ కార్డ్స్ పేరుతోటి ఎంపానల్ హాస్పిటల్కు డబ్బులు కట్టకుండా ఈ రాష్ట్రంలో న్యాయవాదులకు, న్యాయవాదుల యొక్క పిల్లలు, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచితంగా ఒక న్యాయం, ఉచితంగా వైద్యం చేయడం కోసం ఈ రాష్ట్రంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాలి. హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా, కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చినా, క్యాన్సర్ అయినా, రకరకాల జబ్బులు ఏదైనా ఒక్క రూపాయి కట్టకుండా న్యాయవాదులకు, న్యాయవాదుల యొక్క కుటుంబ సభ్యులకు, భార్య, పిల్లలు, తల్లిదండ్రులందరికీ కూడా పూర్తిగా ఉచితంగా వైద్యం చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో పోలీసులకు సపరేట్గా వైద్య వైద్యశాలలు ఉన్నాయి, పోలీస్ హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళకు వైద్యం చేస్తారు. ఏ రకమైనటువంటి డబ్బులు పోలీసు భద్రత అనేటటువంటి ఒక ప్రోగ్రాం కింద వాళ్ళకు వైద్యం చేస్తారు. జ్యుడిషియరీ వాళ్ళ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకు సపరేట్గా హాస్పిటల్స్ ఉన్నాయి. జ్యుడిషియరీలో పనిచేసేటటువంటి జడ్జెస్ లేదా జ్యుడిషియల్ ఎంప్లాయీస్కు ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఉద్యోగస్తులు, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులు వాళ్ళందరికీ ఏ ప్రాబ్లం వచ్చినా కావలసినటువంటి వైద్యం చేస్తుంటారు. లేదు రకరకాల కార్మికులు వాళ్ళందరూ కూడా పనిచేస్తుంటే ఈ ఈఎస్ఐ అనేటటువంటి హాస్పిటల్లో వాళ్ళకు వైద్యం చేస్తారు వైద్యం చేస్తారు. మరి న్యాయవాదులు ఏం పాపం చేశారు? యాభై వేల మంది న్యాయవాదులందరూ కూడా తెలంగాణ రాష్ట్రం కోసం ముందలుండి కోర్టులు బంద్ చేసి పెద్ద ఎత్తున ఫైట్ చేసి ఈ రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ సాధించే వరకు యొక్క కుటుంబాలను వదిలిపెట్టి, కోర్టులను వదిలిపెట్టి, కోర్టులకు తాళాలు వేసి రోడ్ల మీదకి వచ్చి నిరాహార దీక్షలు తీసి ధర్నాలు చేసి రాస్తారోకలు చేసిండ్రు. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో న్యాయవాదుల మీద విపరీతంగా దాడులు జరిగినాయి. పోలీసులు దెబ్బలు కొట్టి లాఠీ చార్జ్ చేసిండ్రు, క్రిమినల్ కేసులు పెట్టిండ్రు. ఇన్ని బాధలు పడి తెలంగాణ సంపాదించుకుంటే సపరేట్ తెలంగాణ వచ్చిన తర్వాత న్యాయవాదులు, న్యాయం కోసం పనిచేస్తున్నటువంటి న్యాయవాదులకు వైద్య సౌకర్యం కల్పించేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. అందుకనే జ్యుడిషియల్ అధికారులకు, ఎంప్లాయీస్కి, పోలీసులకు, తర్వాత ఇతర సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ అధికారులందరికీ కూడా సపరేట్గా వైద్యశాలలు ఏర్పాటు చేసి వైద్యం ఏర్పాటు చేస్తున్న చందంగానే ఈ రాష్ట్రంలో న్యాయవాదులందరికీ, న్యాయవాదుల యొక్క పిల్లలు, భార్యలు, కొడుకులు, బిడ్డలు, తల్లిదండ్రులందరికీ కూడా వైద్యం అందించడానికి సపరేట్గా ఈ హైదరాబాద్ రాష్ట్ర రాజధానిలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని, ఎంత వైద్యం అయినా ఐదు లక్షలు పది లక్షలు కాదు, ఎన్ని లక్షల రూపాయల వైద్యమైనా సరే ఈ హాస్పిటల్లో పూర్తి వైద్యం చేయించేటటువంటి ఏర్పాటు చేయాలని నేను ఒక న్యాయవాదిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, సంబంధిత అధికారులందరికీ కూడా ఒక రిప్రజెంటేషన్స్.